హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మమ్మ చిన్న చేపల కూర చేస్తుంది. చిన్న చేపల కూర, చిన్న చేపలు చూడండి ఎలా వాష్ చేస్తుందో. కొంచెం ఉప్పేసి బాగా వాష్ చేయాలి. దాన్ని వాష్ చేసి తల హెడ్ అంతా రిమూవ్ చేయాలి ఫ్రెండ్స్. తోక లోపల ఉండే గుజ్జు అంతా చూడండి ఫ్రెండ్స్. తోక ఎట్ట కట్ చేయాలో లోపలిది చూడండి ఫ్రెండ్స్. తీస్తా ఉంది మా అమ్మమ్మ తలకాయ కూడా. అన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇంకో ఉప్పేసి తర్వాత నీళ్ళు వేయాలి ఫ్రెండ్స్. బాగా వాష్ చేయాలి ఫ్రెండ్స్. బాగా వాష్ చేసుకున్న తర్వాత కర్రీ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే బాగా టేస్ట్ రాదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా క్లీన్ చేస్తుందో. అన్నీ చేసేసిన తర్వాత ఫ్రెండ్స్ ఒక ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అన్ని కారము అన్నీ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ. ఇదైతే చింతాకు పొడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అమ్మమ్మ కర్రీ చేసేస్తారు ఫ్రెండ్స్. టమాటా, ఆనియన్, చిల్లీస్తో ఫ్రెండ్స్. చింతపండు రసం వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత చిన్న చేప వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చింతాకు పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉండే చింతాకు మరి చిన్న చేపల కూర రెడీ అయిపోతుంది. టేస్ట్ చేస్తామా ఫ్రెండ్స్. కర్రీ నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి. Bye bye.